ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా తమ్మునేలు చూసి. అవునండి, భీమవరం వచ్చాము. పదండి వీడియోలోకి వెళ్ళిపోదామా. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే భీమవరం వెళ్తున్నాం అనమాట సంక్రాంతికి. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అయినట్లుంది స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫైవ్ కల్లా లేచి బ్రష్ చేసి స్నానాలు చేసి బయలుదేరినప్పటికీ సిక్స్ థర్టీ అలా అయిపోయిందండి. దారిలో తేటగుంట అని చెప్పి తుని దగ్గర ఉంటుంది. ఇక్కడైతే టిఫిన్స్ ఫేమస్ అనమాట. మేము ఎప్పుడు భీమవరం వెళ్ళినా కానీ అక్కడే టిఫిన్ చేస్తామండి. మెయిన్గా అయితే చిట్టు పెసరట్టు ఫేమస్ అనమాట. మా హస్బెండ్కి అయితే బాగా ఇష్టం. ఇంకా అక్కడ తప్ప ఇంకా ఎక్కడ తినరు. ఇంకా అక్కడ టిఫిన్ చేసి అలా స్టార్ట్ అయ్యామండి. ఇదైతే రాజమండ్రి దగ్గర అనమాట. బొర్రెలు కొడుతున్నారు, బొర్ర గుంజి ఉంటుంది కదా, ఇవి కొడుతున్నారు. మాకైతే చిన్నప్పుడు తెలుసు కానీ పిల్లలకి ఇవేమి తెలియదండి అసలు. వాళ్ళు పుట్టి పెరిగిందంతా కూడా వైజాగే కదా, అవి ఎప్పుడూ కూడా తెలియదు అనమాట. ఇలా ఎప్పుడైనా కనిపించినప్పుడు కొన్ని పెడుతూ ఉంటాము, వాటి గురించి చెప్తూ ఉంటాం అనమాట. మేము చిన్నప్పుడు అలా తినేవాళ్ళం, ఇలా తినేవాళ్ళం అని చెప్పి. అవి తినేసిన తర్వాత అలా మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. భీమవరం అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటికీ ఇక్కడ చిన్న పని ఉండి ఆగిపోయాం అనమాట. ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది కదా అని చెప్పి భీమవరం అభిరుచిలో అయితే బిర్యానీ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. ఇది నైట్ అనమాట. మా అత్తగారి ఇంట్లో భోజనం అయిపోయింది. డిన్నర్ అయిన తర్వాత మేము వెళ్తున్నాం అని చెప్పి అత్తయ్య స్వీట్స్ అన్నీ తెప్పించి ఉంచారండి. అవన్నీ తినేసాము. ఇంకా ఆ డే అలా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. భీమవరం గంగా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ చూసారు కదా ముగ్గు, welcome friends అని చెప్పి రాశారండి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. చూసారు కదా పద్దు వేణుహాసిని వరల్డ్ అని చెప్పి తనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. చిన్న పిల్లలతో మంచిగా వీడియోస్ చేస్తుంది. తనను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెళ్ళగానే అయితే ఇంకా పద్దు నేను ఉంటే ఇంకా ఫుల్ ఫన్ అనమాట. ఇంకా అలాగా కామెడీ చేస్తూ ఉంటాం ఇద్దరం కూడా. ఇంకా గంగాంటి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు టిఫిన్ చేసి, టిఫిన్ ఆల్రెడీ చేశాను కానీ మళ్ళీ చేసేంత వరకు ఊరుకోలేదనమాట ఆంటీ. ఇంకా టిఫిన్ అయిన తర్వాత మనకి మొక్కలు పిచ్చి కదా అండి, ఇంకా మొక్కలు చూపిందాం మీకు అని చెప్పి గంగాంటి బృందావనం అయితే చూపిస్తున్నానండి. అదేనండి గంగాంటి గార్డెన్ టూర్ అనమాట ఇది. ఒకసారి నార్మల్గా చూపించేసి తర్వాత డీటెయిల్గా చూపిస్తాను.
ఆంటీ అయితే బాగా ఆర్గనైజ్ చేసుకున్నారండి. ఆంటీకి గంగా ఆంటీకి ఓపిక ఎక్కువ. మీకు తెలుసా, భీమవరం గంగక్క అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది గంగా ఆంటీకి. ఎక్కువ మొక్కల గురించి చూపిస్తూ ఉంటారండి. ఏ మొక్కని ఎలా వేయాలి, వాటికి ఎలా రోజు వాటర్ ఎలా పోయాలి, వాటికి ఏమేమి మెడిసిన్ వేస్తే బతుకుతాయి అని చెప్పి గంగా ఆంటీ మంచి మంచిగా టిప్స్ ఇస్తూ ఉంటారు, మొక్కల గురించి చెప్తూ ఉంటారు. గంగా ఆంటీ వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి, ఫాలో అవ్వండి ఎవరైనా ఫాలో అవ్వకపోతే. ఇది చూసారు కదా, మన దగ్గర కూడా ఉంది చిన్న మొక్క. ఇలా పెద్దవి ఎప్పుడు అవుతాయో అండి, మనకైతే పెద్ద ప్లేస్ లేదు కదా, ఉన్న చిన్న ప్లేస్లోనే కొంచెం మొక్కలైతే వేసుకున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మన గార్డెన్ టూర్ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి గంగా ఆంటీ మంచి మంచిగా సెట్ చేసుకున్నారండి. గంగా ఆంటీకి చాలా ఓపిక ఎక్కువ అసలు. మీరు ఎవరైనా చూడకపోతే గంగా ఆంటీ వీడియోస్ చూడండి. మీకు ఎవరైనా మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇంటికి పక్కన ఇలాగా మెయిన్ డోర్ పక్కన అయితే కృష్ణుడు పెట్టి కృష్ణుని పెట్టి కృష్ణుడి చుట్టూ ఇలా మొక్కలు అయితే ఆర్గనైజ్ చేశారు. నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా ఆ మొక్క ఈ మొక్క కదండి, ఆంటీ దగ్గర లేని మొక్కలు అంటూ ఉండవు. మెయిన్ అయితే ఇవన్నీ కూడా ఇండోర్ మొక్కలు అనమాట. అంటే ఇండోరు కొంచెం షేడెడ్ ఎండ్లో ఉంటాయి కదా అండి, క్రోటన్ టైపు, ఆ టైప్ మొక్కలన్నీ ఉంటాయి. పువ్వుల మొక్కలు అయితే కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాను ఉన్నాయి. చాలా ఇంట్రెస్ట్గా చాలా ఓపికగా వేసుకున్నారు. ఇక్కడ చూసారా, ఆనియన్స్ పెడితే అక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వచ్చేసినాయి ఆంటీ వాళ్ళ ఇంట్లో. మధ్యలో అయితే ఇలా తులసమ్మని పెట్టి మంచిగా ముగ్గు వేసి సెట్ చేశారు ఆంటీ. ఇక్కడ చూడండి ఎంత బాగుందో మొత్తం అన్నీ కూడా. మీకు మళ్ళీ డీటెయిల్గా చూపిస్తానండి ప్రతి మొక్క గురించి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చేస్తున్న చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. ఇక్కడైతే మన వీడియోగ్రాఫర్ ఎవరు అనుకుంటున్నారు, పద్దు అనమాట. పద్దు అంటే ఎవరు అనుకుంటున్నారా, వేణు హాసిని అని చెప్పాను కదా అండి. తను తీస్తుంది మనకి వీడియో. తనకు కూడా నేను తీసానండోయ్. ఇక్కడ ఫస్ట్ నుంచి చూపించు, ఒక్కొక్క మొక్క చూపిస్తా చూపిందాం మన సబ్స్క్రైబర్స్కి అని చెప్పి. ఇక్కడ స్టార్టింగ్లో చామంతి మొక్క ఉందండి, చిట్టి చామంతి అంటాం కదా, చూసి చాలా రోజులు అయిపోయింది. ఈ మొక్కల పేర్లు అయితే అడగకండి, మనకి ఏదో ఒకటో రెండో తెలుసు, నాకు తెలిసినవి అయితే చెప్తాను మీకు. చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదండి ఇంట్లో మనం వాడలేని డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ కూడా ఆంటీ భలే సెట్ చేశారనమాట.
ఇవన్నీ అయితే ఎడేనియం అండి. వీటికి ఏదో ట్రీట్మెంట్ అవుతుంది. పైన చూసారు కదా, ఏదో పెట్టారు. అప్పుడు లాస్ట్ వీడియోస్లో చూసాను నేను ఆంటీ వీడియోస్లో, ట్రీట్మెంట్ జరుగుతుంది, ప్రాసెస్లో ఉందని చెప్పి. ఆంటీ వీడియోస్ చూడండి, మీకు నచ్చుతుంది. ఈ మొక్క మీకు గుర్తుందా? గంగా ఆంటీ రీసెంట్గా మన ఇంటికి వచ్చారు కదా వైజాగ్, అప్పుడు మనం ఇచ్చామన్నమాట గంగా గంగా ఆంటీకి అయితే మనం ఇచ్చామన్నమాట. అది వాటర్లో పెట్టుంచారు, కొంచెం సెట్ అయిన తర్వాత మట్టిలో వేస్తారంట. ఇంకా ఈ సైడ్ అయితే ఇలా ఉన్నాయి కదండి. ఈ సైడ్ అయితే ఇదిగోండి కృష్ణుని పెట్టి ఇలా చుట్టూ మంచి మంచి మొక్కలు అనమాట. స్నేక్ ప్లాంట్ పెట్టారు. స్నేక్ ప్లాంట్ లా పెద్ద పెద్ద స్నేక్ ప్లాంట్లు ఉంటాయి కదండి అవి. ఇంకా మొక్కల పేర్లు అయితే తెలియవు, కింద కామెంట్ పెట్టండి. గంగాంటిని అడిగి కావాలంటే మొక్కల పేర్లు మీకు చెప్తాను. చాలా ఓపిక ఎక్కువ గంగాంటికి అయితే మొక్కలు పెంచడం. ఓపిక కాదు కానీ ఇంట్రెస్ట్ అని చెప్పాలి. ఇంట్రెస్ట్ ఉంటే దాని అంతే అదే ఓపిక అనేది వచ్చేస్తుంది కదా. గంగాంటిని చూసి నాకు కూడా ఇలా మొక్కలు పెంచాలని చెప్పి ఇంట్రెస్ట్ అయితే వచ్చిందనమాట. ఇదివరకు ఏంటంటే చిన్న గులాబీ మొక్కలు అలా వేసేసాను. అవి స్లోగా మనకి ఎండ సరిపోక ఒకటి చచ్చిపోతుంటే ఇంకా అలా వదిలేసాను అనమాట. ఒక రెండు మూడు మొక్కలు ఉండేవి. ఇంకా గంగా ఆంటీని చూసి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట, ఉన్న ప్లేస్లోనే మంచి మంచిగా వేద్దాము అని చెప్పి. ఇది చూసారా, ఇదేంటంటే ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదండి, మనం తినేసి పాడేస్తాం కదా. ఆంటీ ఆ కప్స్లో కూడా మంచిగా పెయింటింగ్స్ వేసి ఇలా మొక్కలు అయితే పెట్టారండి. మనకి ఏమన్నా నచ్చింది అనుకోండి మొక్క, ఆంటీ ఇది కావాలి అంటే హ్యాపీగా మొహమాట పడకుండా తీసుకో అమ్మా అంటారు. కాకపోతే నేను ఇక్కడి నుంచి మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి, తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా అని చెప్పి ఏమీ మొక్కలు అయితే తెచ్చుకోలేదు. ఈసారి వెళ్ళినప్పుడు గట్టిగా ప్లాన్ చేస్తాను గంగా ఆంటీ. గంగా ఆంటీ వీడియో చూస్తున్నారా? ఇక్కడ చూడండి, ఈ బుద్ధుడు తలకాయలు ఉన్నాయి కదా, అందులో అయితే ఇలా మంచి మంచిగా సెట్ చేశారు మొక్కలు. ఇవి ఆన్లైన్లో ఎక్కడో కొన్నారు గంగా అంటే, అప్పుడు కూడా వీడియో పెట్టారు. ఇక్కడ చూడండి, ఈవిడ భలే పెట్టుకుంది ఐస్ క్రీమ్ కప్లో మంచిగా మొక్కేసి అలా తలపైన పెట్టారు. చాలా బాగుంది కదండి ఐడియా. గంగా అంటే మీకు ఈ ఐడియాస్ ఎలా వస్తాయి ఆంటీ బాబు? ఇక్కడైతే జెడ్ జెడ్ అయితే ఇలా వాటర్లో పెట్టారు. ఇంకా లేని మొక్క అంటూ ఉండదు. నైంటీ పర్సెంట్ ఆంటీ దగ్గర అన్ని మొక్కలు ఉంటాయండి. అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. వీటిని రోజు చూసుకోవడం, వీటికి రోజు ఏం ఫుడ్ ఇస్తే కొంచెం హెల్తీగా ఉంటాయి అని చెప్పి చూసుకోవడం, ఇదే ఇంకా ఆంటీకి ఇంకా టైంపాస్ అయిపోతుంది అనమాట. వాటర్ బాటిల్ చూసారా, వాటర్ బాటిల్ సగం వరకు కట్ చేసి మొక్కలు వేశారండి. ఇదిగోండి చిన్న కప్ అనమాట, ఇది టీ కప్ అనుకుంటా, ఐస్ క్రీమ్ కప్పు మంచిగా వచ్చినాయి ఆంటీ దగ్గర. ఎందులో వేసినా కానీ మొక్కలు భలే సెట్ అయిపోతాయండి. అసలు సెట్ అవ్వలేని మొక్కలు అంటూ ఏమీ ఉండవు ఆంటీ దగ్గర, అన్ని మొక్కలు కూడా భలే సెట్ అయిపోతాయి.
చాలా బాగుందండి గార్డెన్ అయితే, బాగా నచ్చింది నాకు. గంగాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళడం నేనైతే ఇది ఫస్ట్ టైము. ఇదైతే జైడ్ మన దగ్గర కూడా ఉంది. మనకి భాగ్య గారు పంపారు కదా, కొంచెం ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది అనమాట. కుండీలోంచి తీసి అలా పెట్టేసినట్టున్నారు గంగాంటి. భలే హెల్తీగా ఉంది జేడ్ ప్లాంట్ కూడా. గంగాంటి వెనక నుంచి చూస్తున్నారు చూడండి, అలా తీయమ్మా ఇలా తీయమ్మా అని చెప్పి మంచి మంచి ఐడియాస్ ఇస్తారనమాట. అలా అటు నుంచి తీస్తే బాగా కనిపిస్తుంది, ఇటు నుంచి తీస్తే బాగా కనిపిస్తుందని. ఎందుకంటే గంగాంటి రోజు వీడియోస్ తీస్తారు కదా అండి, గంగాంటికి ఒక ఐడియా ఉంటుంది మనం ఎటు నుంచి ఎలా తీస్తే బాగుంటుందని చెప్పి. సో చెప్తున్నారు నాకైతే అలా తీయి ఇలా తీయి అని చెప్పి. గంగాంటి అయితే ఫుల్ బిజీ అనమాట, మా కోసం వంట చేస్తున్నారు లోపల. ఏమేమి వండారు ఏంటని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నెక్స్ట్ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ గంగా ఆంటీ వాళ్ళ ఇంట్లో లంచ్ చేసేసి ప్రసన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఆ వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఫుల్ లెంత్ అయిపోతుంది కదా. ఇదిగోండి ice cream cups, normal cups ఉంటాయి కదా, అవన్నీ మంచిగా పెయింటింగ్ చేశారు ఆంటీ. పెయింటింగ్ చేసి వేశారు మొక్కలు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మన దగ్గర లేని మొక్కలు ఏమైనా ఆంటీని అడిగి తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం డై డైరెక్ట్గా వచ్చేసే పొలం అయితే కొన్ని మొక్కలు అడిగి తెచ్చుకునేదాన్ని. కాకపోతే మధ్య మధ్యలో మనం అటు ఇటు తిరుగుతాం కదా, అనవసరంగా పాడైపోతాయని చెప్పి తీసుకోలేదు. ఆంటీ దగ్గర అయితే చాలా మంచిగా ఉంటాయండి, హెల్తీగా ఉంటాయి. ఆంటీ రోజు వాటికి వాటర్ పోయడం, అలాగా వాటికి ఫుడ్ పెడుతూ ఉంటారనమాట. ఆంటీ ఏంటంటే ఇంకా చిన్నపిల్లల్లా చూసుకుంటారు మొక్కల్ని కూడా. ఎక్కడికైనా వెళ్ళినా కానీ త్వరగా వచ్చేస్తారండి. పాపం ఆంటీకి మొక్కల వల్ల ఎక్కడికి కూడా వెళ్ళడం అవ్వదు అసలు పాపం. ఇక్కడ చూడండి, చిన్న స్టాండ్లా సెట్ చేసుకుని అందులో చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకున్నారు. పైన చిన్ని కృష్ణుని పెట్టుకుని ఇక్కడ కూడా సెట్ చేశారండి. చాలా బాగుంది కదా. ఆంటీ ఏంటంటే మనం చిన్న కప్పు ఇచ్చామనుకోండి, ఒక బాటిల్ మూత ఉన్నా కానీ ఆ మూతలో కూడా వేసేస్తారు ఆంటీ. మీరు ఒకసారి ఆంటీ వీడియోస్లోకి వెళ్ళండి, తెలుస్తుంది. నెక్స్ట్ అయితే ప్రసన్న అంటే వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, అక్కడ కూడా వీడియో షేర్ చేస్తానండి. ప్రసన్న కుమారి కాకర్ల అని చెప్పి ఆంటీకి కూడా ఛానల్ ఉంది. ఇక్కడ ఏంటంటే అందరూ ఉన్నామండి, నేను ఒక్కదాన్ని ప్ర పద్దువే కాదు, నా ఫ్రెండ్స్ ఇంకా భాగ్య గారు ఉన్నారు కదా, రేపల్లి భాగ్య అని చెప్పి తను వచ్చారు. అండ్ అలాగే లక్ష్మీదేవి వ్లాగ్స్ అని చెప్పి మా ఫ్రెండ్ ఉన్నారు కదా, తను కూడా వచ్చారనమాట. అందరం మీట్ అయ్యాము గంగాంటి వాళ్ళ ఇంట్లో మీటప్ అనమాట. యూట్యూబర్స్ అందరూ కలిసి అలా కాసేపు మాట్లాడుకున్నాము. వాళ్ళందరూ లోపల గంగాంటికి హెల్ప్ చేస్తున్నారండి. నేనైతే హెల్ప్ లేదు ఏమీ లేదు, మన పనిలో మనం ఉన్నాం అనమాట. మీకు షేర్ చేద్దాం గంగాంటి మొక్కలు అని చెప్పి పద్దు నేను అయితే ఇదే పని అనమాట.
పద్దుకి నాకు హెల్ప్ చేయడం ఏముండదు, ఇంకా ఇంకా మా పనిలో మేము ఉన్నాము. పాపం భాగ్య గారు లక్ష్మి అయితే గంగాంటికి హెల్ప్ చేస్తున్నారు. సో చూసారు కదండి ఎంత బాగున్నాయో మొక్కలు అయితే, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. మీకు ఆల్రెడీ చూసుంటారు, మేము ఆ రోజు కొన్ని కొన్ని షార్ట్స్ అయితే తీసాము, అవి మీకు ఆల్రెడీ అప్లోడ్ అయిపోయినాయి కదా. ఇదన్నమాట గంగాంటి మొక్కలు. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది షేర్ చేయడం మర్చిపోకండి. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇదైతే మన దగ్గర ఉంది కదా అండి, భాగ్య గారు పంపారు. వాటర్ లిల్లీసా, వాటర్ క్యాబేజెస్ అని చెప్పి ఆ మొక్క అనమాట. ఇదైతే మన దగ్గర కూడా ఉంది, పేరు మర్చిపోయాను, గుర్తొస్తే కామెంట్ పెడతానులేండి. చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితే. నాకైతే ఏదో మంచి ఫారెస్ట్లోకి వెళ్ళి లేదా ఏదో కొత్తగా మంచి ఊర్లోకి వెళ్ళి ఫొటోస్ దిగినట్టు అనిపించింది నాకైతే. సో ఇదనమాట గంగాంటి బృందావనం, భీమవరం గంగక్క బృందావనం అనమాట. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.
Audio Jungle.